పశ్చిమం ఉత్తరం కలిసిన మూలే వాయువం. ఇది పశ్చిమం, ఇది ఉత్తరం. ఇది ఏమైతుందంటే ఈ ఇండ్లు ఓన్లీ వాయువం మాత్రం పెరిగింది, బాత్రూమ్ లెట్రిన్లు.
అదే బాత్రూమ్ లెట్రిన్ పెరిగిందిలే.
ఇలా వాయువం మాత్రం పెరిగింది. వాయువం పెరిగి ఈడ లోపల గూడు ఉంది ఇది.
అదే.
అంటే గోడ పారలేకంటే పశ్చిమం పెరిగినట్టు ఇది.
అదే.
నైరుతి పెరిగినట్టు. నైరుతి పెరిగితే తలకు, వెన్నెముకకు, నరాలకు సంబంధించిన ఇబ్బందులు వస్తాయి.
అదే, తల నరాలకు.
తలకు, వెన్నెముకకు, కాళ్ళకు, నరాలకు సంబంధించిన జబ్బులు వస్తాయి. లేదా ఎప్పుడు కళ్ళు గుంజ ఉంటుంది. ఇది గూడు సగం వరకు బూడిసేరి.
ఇది కదా స్వామి లోపలిది.
లేకపోతే నేను చూపిస్తలే లేచి. ఈడ ఇది ఉంది కదా, దీన్ని చక్కగా ఇట్లా రేకులు వేసుకోండి.
అదే, దాన్ని చక్కగా.
ఇట్లా చక్కగా రేకులు వేయండి. ఎందుకంటే ఇది ఓన్లీ వాయువం పెరిగింది. మీరు అన్నదమ్ములు పంచుకున్నారు ఇది.
అదే, పంచుకున్నాంలే.
పంచుకుంటే ఒకరు నలగాల్సిందే.
అదే, ఇది ఇల్లు పంచుకుంటే నలగాల్సిందే.
నలగాల్సిందే. ఎందుకంటే పైకున్నోడికి నీచంలేకి వస్తాడు.
నేను పెద్దోని స్వామి, అవతల చిన్నోడు. ఈ పెద్దోడు అవతల పక్క ఉండాలి, ఇతల మామూలు ఇతల పక్క ఉండాలి.
అట్లా కాదన్న, పెద్దోడు అవతల పిక్కలని కాదు కానీ కాదు.
కరెక్టే ఉందిలే కానీ, ఇతరులే ఉండాలి కానీ అది తగ్గంటారు, ఇది ఎత్తు అంటారు.
నీకు ఇప్పుడు పైకే ఉండాలను. ఇప్పుడు మీ అన్నది, నీ తమ్ముంది ఇండ్లు ఇట్లా ఉంది, ఇట్లా చక్కగా.
అటు ఉంది, అవులే.
చక్కగా ఉంటే మీరు ఇట్లా వంచుకున్నారు, ఇట్లా. ఇట్లా వంచుకున్నారు మీరు.
అవులే స్వామి.
ఇట్లా వంచుకున్నప్పుడు మీ తమ్ముడు ఇక్కడికి వెళ్ళి వచ్చినాడు, ఈశాన్యం లేకపోయినాడు.
అవులే.
ఈ లెట్రిన్ గుంత ఇద్దరి మధ్యన ఉంది.
ఇద్దరి మధ్యన ఉంది స్వామి ఇది.
ఈడ దొక్కోరు, ఈ లెట్రిన్ గుంత వాకిలికి ఎదురు అనే బాలే, పర్వాలే.
అదే, వాకిలికి ఎదురు ఉన్నా పర్లే.
పర్వాలే, ఈడ దొక్కోరు. ఈడ రేకులు ఉన్నాయి కదా, ఇగో వీటి వరకు రేకులు ఇట్లా వేసుకోరి.
అదే, రేకులు వేసుకోవాలట.
మీ తమ్ముని కూడా మెట్లు ఇట్లా ఉన్నాయి.
అవు స్వామి.
ఇంకా ఆయన మంచి కూడా బాత్రూమ్ ఇట్నే ఉంటుంది. అయితే నీకన్నా కొంచెం మేలు, ఎందుకంటే నువ్వు నీచ స్థానం లేకొచ్చినావు ఇట్లా.
అదే, అదే, అదే స్వామి, అదే.
అంటే ఒకరు నలగాల్సింది అన్నదమ్ములో ఒకటి, ఒక హృదయాన్ని సీలుస్తే, ఆపరేషన్ చేస్తే ఎంత బాధపడతామో. ఇప్పుడు ఇలా ఇది ఒక హృదయాన్ని ఎట్లా సీలుస్తే ఇట్లా, ఇది ఒక హృదయం, దీన్ని సీలుస్తే ఎంత ఇబ్బంది పడుతుందో ఇండ్లు, మనిషి ఎంత ఇబ్బంది పడతాడో ఇది కూడా, ఇండ్లు కూడా అంతే ఇబ్బంది పడుతుంది.
అవులే, అవులే. అవులే, ఇల్లు కూడా అంతే ఇబ్బంది పడుతుంది.
అయితే ఉత్తరం ఖాళీ స్థలం ఉంది.
అవులే, ఉత్తరం.
ఖాళీ స్థలం ఉంది. అయితే ఈ వాయువు, ఇప్పుడు ఈ వాయువం పెరిగిన దోషం ఏం చేస్తుందంటే, అన్న, పశ్చిమం ఉత్తరం కలిసిన మూలే వాయువం.
అవులే, పశ్చిమం ఉత్తరం కలిసిన ఇల్లే వాయువం.
అంటే పశ్చిమం బాత్రూమ్లు పెరిగినాయి కదా.
బాత్రూమ్లు పెరిగినాయిలే.
ఇప్పుడు ఇక్కడ పశ్చిమము ఉత్తరం కలిసిన మూలే వాయువం. ఈ మూలకు వాయువు అధిపతి. ఈ వాయుదేవుడు స్థిరత్వం లేని చంచల స్వభావం గలవాడు. స్థిరమైన స్థానం లేదు.
అవు స్వామి.
వాయువమూల దోషాలు మనసుపై ఎక్కువగా పనిచేస్తాయి.
అవు స్వామి.
వాయువం శాస్త్రబద్ధంగా లేని యెడల మానసిక ఒత్తిళ్లు కలిగి మానసిక ప్రశాంతత కోల్పోదురు. కొన్ని చోట్ల పిచ్చి పట్టిన వారు కూడా ఇటువంటి ఇళ్ళలో ఉందరు. ఉత్తర వాయువం పెరిగి, అంటే ఇప్పుడు ఈ బాత్రూములు పెరిగినాయి ఈడ.
అదే బాత్రూమ్లు.
ఇప్పుడు ఆ బాత్రూములు పెరిగినాయి ఇవి. ఈడ బాత్రూములు పెరిగినాయి కదనా. ఉత్తరవాయం పెరిగి వాయువం మూతపడి వాయువంలో నూతులు గోతులు ఉన్న ఈశాన్యం కన్నా పల్లమైన ఉత్తర వాయువ వీధిపోటు ఉన్న ఉత్తర వాయువు నడకున్న వాయువం భ్రష్టు పట్టడం అంటారు.
స్వామి. అలే.
అంటే ఈడు ఈశాన్యం వీధిపోటు, ఇది ఉత్తర వాయు వీధిపోటు ఉన్న ఉత్తర వాయు నడక ఉన్న ఉత్తర వాయువ దోషాలే. అయితే ఇప్పుడు మనకి ఇది బాత్రూంలో ఒకటి పెరిగినాయి. ఈ వాయువం భ్రష్టు వలన శత్రువులు పెరగడం, ప్రేమ వ్యవహారాలు, ప్రేమ వివాహాలు జరుగుతాయి. వాయువ దోషం ఉంటే శత్రుత్వం కొనుక్కున్నట్టే.
రావు స్వామి.
ఎంత మంచి వ్యక్తికైనా శత్రుత్వం రాక తప్పదు. ఈ వాయువ దోషాలకు ఆగ్నేయ దోషాలు తోడైతే ఆత్మహత్యలు జరుగుతాయి. అవి లేవు, ఆగ్నేయ దోషాలు ఏం లేవు. నైరుతి దోషాలు తోడైతే హత్య చేయడమో చేయబడడం జరుగుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే వాయువ దోషాలు ఉన్న గృహంలోని వారు మానసికంగా ప్రశాంతంగా ఉండరు.
లేదు స్వామి.
ఈ ఇంట్లో మానసికంగా ప్రశాంతంగా ఏం లేదు, మెంటల్ లేచి ఉంటుంది, పీస్ఫుల్గా ఉండదు.
అవు స్వామి.
వాయువ దోషాల వల్ల స్థానభ్రంశం కలగడం, ఇల్లు వదిలి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇల్లు ఎంత శాస్త్రబద్ధంగా ఉన్నా వాయువ దోషాలు ఉంటే ఆర్థికంగా చితికిపోవడం, అయిపోయిన ఇల్లు అమ్మకానికి రావడం, వేలంలో అమ్మకం అవ్వడం జరుగుతుంది. వాయువ దోషాలు ఉన్న వారికి అప్పు పుట్టడం సులభం, అప్పు తీర్చడమే కష్టం. కొంచెం అప్పు తీర్చడమే కష్టం.
కొంచెం ఉండు.
స్థిరమైన నిర్ణయాలు లేక చేపట్టిన పని ఏదీ కలిసి రాకపోవడం, ఆ ఇంటి నుంచి చెప్పకుండా వెళ్ళిపోవడం వంటి సంఘటనలు వాయువ దోషాల వల్ల జరుగుతాయి.
అలే.
వాయువ దోషాలు ఇంటి యజమానురాలు, ఆ ఇంటి మూడవ కుమారుడు, మూడవ సంతతి మీద ఎక్కువ ప్రభావం చూపుతాయి. అయితే ఒకటవ సంతతి, ఒకటవ కుమారుడిపై దీని ప్రభావం ఇంట్లో గమనించడం జరిగింది.
ఒకటో సంతానం అంటే నేనే కదా ఫస్ట్.
ఒకటే సంతతి కానీ ఒకటో కుమారునిపై లేదా మూడవ సంతతి మీద చూపుతుంది. మూడవ సంతతి ఎవరు?
ఆడపిల్ల, ఇదో వీళ్ళమ్మనే ఆడపిల్ల కొడుకైనా.
మూడవ సంతతి మీదన్నా చూపుతుంది, లేదా ఒకటో సంతతి మీదన్నా చూపుతుంది.
ఒకటో సంతానం అంటే ఫస్ట్ సంతానం నేనే.
ఇప్పుడు అది ఈశాన్యం అది ఉంది. ఈశాన్యం కొంచెం కొంచెం తల్లి.
కొంచెం ఉండమ్మ, కొంచెం.
తర్వాత
ఈశాన్యం మూతపడడం, తూర్పు ఉత్తర ఈశాన్యాలు తగ్గడం, ఈశాన్యంలో లెట్రిన్ గుంతలు ఉండడం, ఈశాన్యం మృదుగా ఉండడం దోషాలు ఉంటాయన్నమాట. ఈశాన్యం లెట్రిన్ గుంత ఉంది.
అవు.
ఈశాన్యం భ్రష్టు అవటం వలన ఆ ఇంటి వంశం మీద, ఆర్థిక పరిస్థితి మీద, ఇంటి పెద్ద కుమారుడు ప్రథమ సంతతిపై చూపుతుంది. ఈశాన్య దోషాల వలన ఆ ఇంటి సంతతి లేకపోవడం, దత్తుకు రావడం, ఆడ సంతతి మాత్రమే కలిగి ఉంటుంది. ఇప్పుడు ఈ పెద్ద కొడుకు మీద చూపుతాను ఈశాన్యం దోష లెట్రిన్ ఉంటే.
రాలే, నా మీద లేదు స్వామి.
నీ మీద కాదు, ఈ పిల్లోని మీద కూడా.
ఈయన కూడా.
ఈ పిల్లోడు కూడా ఎంత చేసినా ఇబ్బందే పడుతుంటాడు.
రాలే, అవు స్వామి. ఈయననా?
ఈయన.
అవులే.
ఇప్పుడు ఇది ఉత్తరం తూర్పు కాలండి బుద్ధివంతుడే కానీ ఈ పిల్లోడు ఏం చేసినా కలిసి రాదు.
అవులే. అవులే, వాయన ఏ పని చేసినా కలిసి రాదు.
చదువు కూడా మధ్యలోనే ఆగిపోయిందా?
మధ్యాహ్నం ఏంది స్వామి, చదువు కూడా మధ్యాహ్నం.
కూడా చేయడు మూడో నాటికి మళ్ళీ.
కొంచెం ఉండు స్వామి, కొంచెం ఉండు.
ఇప్పుడు నువ్వు 2 రోజులు చేయడని నువ్వు అనాకురా. ఈ ఇంట్లో అట్టాడిది. ఇప్పుడు ఒక పిల్లోడు తప్పు చేస్తున్నా అంటే ఆ పిల్లోంది కాదు తప్పు, ఆ ఇంటిది తప్పు.
ఇంటి తప్పు అది కదా. కొంచెం పెద్దోళ్ళు చెప్పింది నువ్వు అర్థం చేసుకోకు. నువ్వు చెప్పేది నేను చెప్పేది కాదు అది.
వాడు చేయాలి అంటే వానికి చేయబుద్ధి కాదంటే, ఇప్పుడు నేను వాస్తు చెప్తున్నా అంటే, నేను ఎట్లా చెప్తున్నా అంటే నా ఇంట్లో బాగుంది, అన్ని ఉంది, నాకు జరుగుతుంది.
అది కదా రాజ్యంలో పరిపాలన జరుగుతుంది? రాజ్యం లేదు, ఏం జరుగుతుంది?
మళ్ళీ
అది తెచ్చుకో కొంచెం.
ఇప్పుడు ఈశాన్యం భ్రష్ట అవుతా ఉన్నా అంటే ఇప్పుడు ఎప్పుడైతే ఈశాన్యం లెట్రిన్ గుంతలను వివరంగా రాసినాడు. ఇంకోటి ప్రథమ సంతతి అని రాసినాడు. ఇప్పుడు వీడు పెద్ద కొడుకే కదా.
పెద్ద కొడుకే స్వామి.
మళ్ళా నువ్వు పెద్ద కొడుకువే, ఇప్పుడు ఈ పిల్లడు పెద్ద కొడుకే.
ఇద్దరు పెద్దోళ్ళమే.
కాబట్టి ఇది ఏం రాసినా అంటే వాయువ దోషాల వల్ల ఈ ఇంటి ఆడసంతతి బాధపడట, వారి విషయంలో తల్లిదండ్రులు బాధపడ జరుగుని రాసినాడు. అంటే ఇప్పుడు మీ నాయన టైంలో ఆడపిల్ల ఇబ్బంది పడింది.
ఇబ్బంది పడింది స్వామి. ఇబ్బంది పడింది.
మళ్ళా వాయువ దోషాలు కాబట్టి ఇది అలా ఎంత చేసినా ఇదైతే కష్టం. ఇప్పుడు వాయువ దోషాలు ఇంటి యజమానిని స్థిరత్వం లేని వానిగా చేస్తుంది. ఉద్యోగాలు సస్పెండ్ కావడం, డిస్మిస్ కావడం ఈ వాయువ దోషాల వల్లనే జరుగుతాయి. ఇంకోటి ధనం మీద ధనం ఉందని ఎవరన్నా చెప్తే కూడా నమ్మాల్సిందే ఇంట్లో.
అట్ట కూడా చెప్పినారులే స్వామి, చెప్పించిన అట్ట కూడా నాయన దేవుడు అట్ట కూడా చెప్పించినారు.
ఇప్పుడు ధనం ఉందని చెప్తే కూడా నమ్మాల్సిందేమ్మా. ధనం బుగులు బుగులు అనడం,
అట్ట పిచ్చి లేపినారు.
ధనం నడిచిపోతుంది, గజ్జలు గల్లు అనడం, ఇట్లాంటివి ఉంటాయి అన్నమాట.
గజ్జలు
అంటే ఈ వాయువం అంటే మెంటల్ ఇప్పుడు ఇది అనమాట.
సెల్లు కట్టులే స్వామి.
ఈ వాయువం అంటే ఇప్పుడు ఎవరు వచ్చి తట్టి లేపినారు అనేది.
ఎవరో తట్టి లేపినారని అలా జరిగిలేదు స్వామి.
ఇప్పుడు ఒక మా ఫ్రెండ్ వాళ్ళు ఉన్నారు,
జరిగినాయి జరిగినాయి.
కింద కూర్చో స్వామి, మా జమీన కూర్చున్నాము.
స్వామి.
ఆయన చనిపోయి 4 సంవత్సరాలు.
లేదు స్వామి,
కూర్చో కూర్చో,
మంచం మీద కూర్చోకూడదు.
ఏం కాదు, కూర్చోబోదు లేదు, నేను కూర్చోవద్దులే స్వామి, మానసిక
మంచం కాదులే అది, నులక మంచం అని లెక్క, ఇది కాదులే. లేదు నులక మంచం కాదు,
బాలే.
లేదు, నేను కూర్చోవద్దు. అంటే మీ నడపాలంటే
అట్లా కాదు, నులక మంచం మీద కూర్చోకూడదు,
ఇది కడ్డి మంచం ఏం కదా స్వామి కూర్చోండి.
కడ్డి మంచం ఏం కాదు ఇది. సరేలే నేను కూర్చుంటానులే. నేల మీద కూర్చోకూడదు స్వామి, ఒక వస్త్రమో ఒళ్ళైనా వేసుకుని కూర్చోాలా.
అది వేసుకొని కూర్చున్నాల ఉత్త కూర్చోకూడదు.
భూమాకర్షణ శక్తి కల్లా పోతుంది కంప్లీట్గా,
కాదు స్వామి.
అంతేటవా?
భూమి గుంజేస్తుంది. అందుకే వస్త్రం అనేది ఒక అడ్డం ఉండాలి.
జరుగు స్వామి.
సాప వేసుకో, సాప వేసుకో.
వెంకటే
నువ్వు పూజ చేసేటప్పుడు కూడా కింద కూర్చోకూడదు చూడు, భూమాకర్షణ శక్తి పోతుంది కంప్లీట్గా.
అవలే స్వామి.
కాబట్టి ఇది ఇట్లా చేయాలని ఇప్పుడు ఇంట్లో ఇట్లాంటి వల్ల చిత్ర విచిత్రాలు జరుగుతుంటాయి. ఇప్పుడు మా ఫ్రెండ్ ఒకరు ఏం చేసినారు, ఇట్నే వాయువు దోషాలు ఉన్నాయి ఇంటికి.
అవలే.
నన్ను మా మామ పట్టుకుని కొంచెం, మా మామ పట్టుకుని కొంచెం బాబా, ఆయన చనిపోయి 4 ఏళ్ళు అయింది.
అరే వరే వరే.
లేకో ఆడున్నాడు చూడు పట్టుకుంటున్నాడు నన్ను అంటది.
వాయు దోషాలు అటువంటివి ఇవి.
అంటే ధనం ఉంది అనడం, దేవుడు కానొచ్చినాడు అనడం, నాకు
లే ధనం చెప్పినారులే, అట్లా చెప్పినారులే. దేవుడు అని చెప్పడం ఎలా జరిగినాయి స్వామి.
ఇవల్ల జరుగుతాయి.
జరిగినాయి జరిగినాయి.
కాబట్టి దీన్ని సరిచేసుకో. దీనికి నివారణ ఏం చేయాలంటే, నీకు చేతనైతే ఈశాన్యంలో ఒక సెంటు స్థలం కొనుక్కో.
ఇటు పక్క స్వామి.
ఇక్కడ ఆడ ఎరకల కాలనీకి వెళ్ళి అవతల పైకి ఒక్క సెంటు ఒక్క ఎట్టన కానీ సంపాదించుకోవాలి. ఎందుకంటే నువ్వు ఇక్కడ నీచంలోకి వచ్చినావు.
అవులే స్వామి.
ఇప్పుడు ఇది నీ తమ్ముంది ఇల్లు, ఇది నువ్వు యువతలకు వచ్చినావు.
అవు.
యువతలకు వచ్చినప్పుడు ఈయనకు నీకు ఇబ్బంది జరుగుతుంది, ఈయనకు పర్వాలా కొంతవరకు.
ఆయన బాగా లేకున్నాడు, ఆయనకేం మళ్ళీ అమ్మ లేకున్నాడు.
ఇప్పుడు
నేనేం ఎండిపోయిన పువ్వు లేకుండా ఆయన.
కాబట్టి ఈయన వరకు కొంచెం పర్వాలే. అయితే ఈయన కూడా కొంచెం ఈ హెల్త్ విషయంలో ఇబ్బంది పడుతున్నాడు, కొంచెం ఆగ్నేయం చవి చూసినాడు కాబట్టి.
అదే.
హెల్త్ విషయంలో ఇబ్బంది పడుతున్నాడు. భార్య కన్నా ఉండాలా, ఆయన కన్నా ఉండాలా?
ఆయనకే ఉంది.
అదేమ్మా హెల్త్ విషయం, ఆ? హెల్త్ విషయంలో ఇబ్బంది పడుతున్నాడు, ఆగ్నేయం లేకపోయినాడు కాబట్టి. లేదా మోనార్క్ అన్న ఉండాలా, నేనే తెలివైన వాడిని.
తెలివైన వాడేలే. లే, తెలివైన వాడేలే సార్.
నేనే తెలివైన, నాకన్నా ఎవరు తెలిసిన వాళ్ళు లేరని చెప్పాలా?
అంటే తాగితేనే మళ్ళీ నన్ను మించినోడు ఎవరు లేడు అంటాడు, తాగకుంటే మళ్ళీ కుక్కను కూడా వాళ్ళకి రేడు మళ్ళీ.
అలా అట్లా కాదు.
ఏమో ఆ సాయం గురించి ఇప్పుడు.
వద్దులే, మనకు వద్దులే ఆయన. ఇప్పుడు నువ్వు ఎట్టనా కానీ దీనికి వీటి వరకు రేకులు వేసుకో.
ఖచ్చితంగా రేకులు వేయాల్సిందే కదా సార్.
వేసుకొని ఎట్టనా కానీ ఒక సెంటు ఎట్టనా తిప్పలోడి కొనాలి ఇట్లా ఆత్మకూరు రోడ్డుకు.
ఆత్మకూరు వస్తలే. అక్కడికి వెళ్ళి కొనాలా?
కొనాలి. ఇప్పుడు నువ్వు కొనేది బైరెడ్డి బిల్డింగ్లు వాయువ్యం అవుతున్నాయి. అది కొనేయాలంటే నీకు టార్చర్ ఎక్కువైంది.
అది కొనాలంటే కొంచెం చాలా ఎక్కువైంది సార్.
ఇప్పుడు నువ్వు ఈ ఇంటికి వాయువ్యంలో పోయి కొన్నావు.
కట్టు బాబు.
ఇప్పుడు ఈ మూలకు పోయి కొన్నావు.
నేను కొనాలని కాదు, అటు పోయి కొనితట్టు కొనిచ్చినారా నీకు నేను చెప్పుకోలే సార్.
ఇప్పుడు ఎప్పుడైతే కొన్నంత వరకు ఒక రకంగా ఉంది.
కొనే తర్వాత ఇంకా తటక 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 పడుతున్నా.
ఈ వల్ల ఉన్నాయి.
కింద మీద పడుతున్నా.
అది అమ్మనన్నాము. ఇక్కడ ఎట్టనాని ఇట్లా కొంచెం తీసుకో.
అదే నువ్వు చెప్పినట్టు సత్యం స్వామి, నేను నువ్వు మాలలో ఉన్నా, నువ్వు నమ్ముతే నిజం నమ్ముతావు. ఆ ఇల్లు కొనాలంటే నాకు చాలా కష్టాల పాలైనా.
ఇప్పుడు అట్లా కాదు స్వామి, నేను చెప్పేది ఏంటంటే నువ్వు కొనకముందు ఓ రకంగా ఉంటావు,
అవు.
కొన్నాక నీ పరిస్థితి ఏంది? ఇప్పుడు ఆ స్థలం కొన్నాక వీడియోలే రన్నింగ్ అవుతుంటుందిలే. ఇప్పుడు కొన్నాక నీ పరిస్థితి ఏంది?
ఈడు అంటే మళ్ళీ ఎట్లా స్వామి, మళ్ళీ ఎవరు చూపి నీకు అది?
అది?
ఆ ఈడు.
నేను ఈ ఇంటికి వచ్చినట్టు ప్రూఫ్.
అంతటా ఎవరికి?
అంటే ప్రతి ఇంటికి వస్తుంటా కదన్నా.
లే, లే, లే.
సరే, నేను చూపిస్తాను తర్వాత కొన్ని వీడియోలు చూపిస్తాలే.
అదే అదే స్వామి.
ఎవరికేం కాదు నీ
నాకు వీడియో చూపించి మళ్ళీ నువ్వు ఏమో నాకు ఇట్లా నమ్మనికి లేదు స్వామి అట్లా
నేనేం చేస్తాను, నీ వీడియోలు తీసుకుని నేను యూట్యూబ్ ఉంటుంది నాకు.
అదే అదే స్వామి.
నా ఛానల్ నాది.
యూట్యూబ్ ఛానల్ అర్థమైంది.
ఇది సరేలే దాని కదా. ఇది ఇట్లా పంచుకోవడం మీరు ఇట్లా పంచుకున్నారు. నువ్వు వాటి వరకు కొంతవరకు బాగుంది. ఆ స్థలం నువ్వు తక్షణం వాయువంలో కొన్నావు.
అవును సార్.
కొన్నాక దాన్ని అది కొన్నాక నీ పరిస్థితి ఎట్లుంది, అది కావాలి నాకు. సరే, దానికి అది తెలిసిపెట్టి దాన్ని అమ్మేస్తాం. ఇందా. ఇప్పుడు ఇగో ఈ బాత్రూమ్ ఉండండి, ఇగో ఈ బాత్రూమ్ ఇవల్ల తీసేద్దరా. ఇగో ఇది పెరిగిన బాత్రూమ్, ఇదంతా ముబ్బు ఉంది ఇది.
అవును స్వామి.
గుంత ఈడ కొట్టు.
లెట్రిన్ బాత్రూమ్ ఉందా?
ఈడ ఆ గోడకు ఆ బండ కానుంచి ఇక్కడనే.
వాళ్ళు ఇక్కడికి వెళ్ళి కొట్టుకోవాలి.
ఇది ఇట్లా.
నా ఇంటికి నేను సొంతం పెట్టుకోవాలి కదా స్వామి?
ఇదెల్లా ఇట్లా ఉందన్న ఇవల్ల. ఇగో ఇది తీసే గోడ.
కాలేదు.
ఈ అరుగు తీసేసి ఇటుకలు కట్టి ఇట్లా పైన బండ వేయి.
ఇప్పుడు దీని మీద ఇది ఇట్లా పెట్టకూడదు కదా స్వామి ఇది? గుడి దీని మీద బండ పెట్టాలా దేవుని గుడి మీద?
బండ పెట్టి కింద సందు ఉండాలి, ఇది ఎత్తు కట్టకూడదు అట్లా.
కొంచెం ఇంకా తగ్గియాలా స్వామి ఇది?
భూమి లెవెల్ ఉండాలా?
అదే భూ లెవెల్ ఉండాలా?
ఇట్లా ఇటుకలు కట్టి బండ పెట్టి బండ మీద పెట్టాలి దేవుణ్ణి.
పైన దేవుని బండ పైన పెట్టాలా దేవుళ్ళని? కింద పెట్టుకోవద్దు కదా?
కింద పెట్టకూడదు.
సరే స్వామి.
ఇక ఈ గుడి బురుస్తుంది.
ఇది గుడి ఎక్కడ వరకు బురుసాలా స్వామి?
అంతా సగం బురుసు.
ఇక్కడ ఇటు వరకు బురుసాలా?
అది కాదన్న, ఈ గుడి ఎత్తు.
ఈ గుడి ఎత్తు బురుసాలా?
పైన సెల్ఫ్లు పెట్టుకో.
అలే, అలే, అలే. అలే, ఇక్కడ వరకు బురుసాలంటున్నావులే. కరెక్ట్గా ఇక్కడ వరకు కదా స్వామి? అవును స్వామి, ఇక్కడ వరకు కదా?
దాని వరకునే.
అదే, అదే, అదే.
ఇక్కడ లేవు కదంగా.
ఇక్కడ బీరువా గుళ్ళు ఉన్నాయి సార్, ఉత్త గుళ్ళు మామూలుగా.
ఇది దీంట్లో ఉన్నాయా? ఇట్లున్నాయా?
ఇంకా ఇటు ఉన్నాయి, ఇక్కడ ఈ వెనక పక్క బీరువా వెనక గుళ్ళు.
మూడు గుళ్ళు ఆడ ఉన్నాయి.
లే, ఇట్లుండొచ్చు కానీ అట్లా ఉండకూడదు.
బీరువా కూడా ఉండకూడదంటావా స్వామి?
ఉండకూడదు, బొక్కలేకి చెక్కినారు.
బొక్కలేకి.
మొత్తం బురసాలా స్వామి? సగం వరకు అయింది.
దీని ఎత్తమ్మా ఆడ.
దీని అంతనా స్వామి?
అక్కడ సేవ పెట్టినాడు చూడ, దాని ఎత్త.
దాని ఎత్తు ఉంటుంది. స్వామి, ఇది గ్యాస్ బండ కట్టించుకోవాలంటే ఇది మొత్తం తీసేయాలా? ఇది ఇట్లనే పెట్టుకొని కానీ కట్టించుకోవచ్చా?
ఇట్లనే పెట్టుకొని కట్టించుకుంటే దేవుని కూడా చిన్నగా పెట్టుకోరు కొద్దిగా.
చిన్నగా పెట్టుకున్నాను.
అట్లా కోపియాలే స్వామి, అది తీసుకొచ్చి కోపియాలే.
కోపిస్తే ఇది.
ఏది?
ఇటు వరకు ఇట్లా కోపిస్తే బాగుంటుందా స్వామి? ఒకసారి.
అంటే గ్యాస్ బండ ఆడనే పెట్టుకుంటారా?
గ్యాస్ బండ అక్కడే పెట్టుకుంటాం.
ఆడనే పెట్టాలంటే పై వరకు కోపియాల.
అదే ఇక్కడ వరకు, ఇటు వరకు కోపిస్తాం కదా. కోపించి మామూలుగా గ్యాస్ బండ
గుడి కట్టాలంటే ఇట్లా కట్టాలా స్వామి? దేవుని గుడి కట్టాలంటే?
ఇప్పుడు దీన్ని దోగేసేదమ్మా. ఇట్లనే గోడలు కట్టేది, ఇట్లా గోడ, ఇట్లా గోడ. దీని మీద బండ వేసేది. బండ వేసి పెద్ద బండ మీద ఉంటుంది. మళ్ళీ ఓ ఇటుక పెట్టి చిన్న బండ వేసేది. ఆడ మూర్తులు ఉంటారు, ఇక్కడ నైవేద్యం ఉంటుంది.
అట్లా చేయాలంట.
సందు ఇట్నే ఉండాలా స్వామి?
సందు ఏం అవసరం లేదమ్మా, తగులుకునే ఏం కాదు, కానీ నీళ్ళు పడకుండా సింకు పెట్టుకో. ఓ బండ అడ్డం పెట్టి ఇట్లా సింకు నీళ్ళు.
ఇటు అడ్డం పెట్టమంటున్నాడు స్వామి, ఇట బండ, ఇట ఒక అడ్డం.
ఇట్లా ఇటు వరకు ఒక ఇటుకతోటిగా గోడ కట్టిస్తాం
ఇది దోగేరి.
ఇది మొత్తం తీసేసి.
మొత్తం తీసేసి గుడి కిందికి ఉండాలంట. దాని మీద బండ వేసుకొని.